మరొక్కసారి రైతులను వంచింది. ఈ సంగతి గత 6 నెలల కింద అధికారంలోకి రాకముందు telangana లో kcr కన్నా నేనే మెరుగైన సేవలు చేస్తా రైతాంగానికి, మరి రైతు పెట్టుబడి కింద 15,000 ఇస్తా, మరి వడ్లకు గిట్టుబాటు ధర ఇస్తూ మళ్ళీ 500 రూపాయలు బోనస్ ఇస్తా అని చెప్పి ఆ రోజు బోకస్ మాటలు చెప్పి అధికారంలోకి రావడం జరిగింది. మొన్న జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో కూడా మరి దేవుళ్ళ మీద ఒట్లు, kcr పైన తిట్లు చేస్తూ ఎక్కడికక్కడ లక్ష్మీ నరసింహస్వామి సాక్షిగా చెప్తున్నా రైతు బంధు చేస్తా, బోనస్ ఇస్తా అని చెప్పి మరి రేవంత్ రెడ్డి గారు ప్రగల్భాలు పలకడం జరిగింది. మరి ఎన్నికలు మూసి 3 రోజులు కాకముందే మరొకసారి రైతుల నెత్తిన టోపీ పెట్టడానికి రేవంత్ రెడ్డి పూనుకున్నారు. మరి ఆ రోజు వరి ధాన్యానికి 500 బోనస్ ఇస్తున్నారు తప్ప అవి సన్నొట్ల దొడ్డొట్ల చెప్పలేదు ఆయన. మరి ఇవాళ రైతులను నిర్దాక్షిణ్యంగా మోసం చేయడానికి ఏదైతే సన్న ఓట్లు ఉన్నాయో మరి ఆ సన్న ఓట్లకు మాత్రమే నేను 500 బోనస్ ఇస్తా అని చెప్పడం జరిగింది. ఇది దుర్మార్గమైన చర్య. దాదాపు telangana లో 50 లక్షల పైగా మరి యాసంగిలో వరి ధాన్యాన్ని వేస్తే దాదాపు దాంట్లో 40 లక్షల పైచిలకు ఎకరాలు వరి ఎండిపోవడం జరిగింది. ఇది ఫస్ట్ పంట నష్టం కట్టియాలి. ఫస్ట్ వన్ రైతాంగానికి ఎక్కడైతే వరి ధాన్యం ఎండిపోయిందో మరి ఎండిన రైతులకు తప్పకుండా మరి పరిహారం చెల్లించాలి. దాంతోపాటు మరి ఉన్నటువంటి వడ్లను ఎవరైనా సన్నొడ్లైనా సరే దొడ్డొడ్లైనా సరే ఏ రైతు అయినా వరి ధాన్యం పండించిన ప్రతి రైతు కూడా 500 బోనస్ ఇవ్వాలని రేవంత్ రెడ్డి సర్కార్ను డిమాండ్ చేస్తూ ఇవాళ బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. గౌరవనీయులు kcr పిలుపు మేరకు రేవంత్ రెడ్డి నువ్వు అనుకుంటుండొచ్చు బీఆర్ఎస్ పార్టీ అనేది కేవలం అధికారం కోసమో లేకపోతే సీట్లు ఉంటే ముఖ్యమంత్రి పదవి ఎక్కితేనే ప్రజల కొరకు పనిచేస్తుందని అనుకుంటున్నామో చీకటి కళలు కనొద్దు. ఎప్పుడు కూడా telangana రాష్ట్ర సమితి ఏర్పాటు అయిందే ఆ రోజు telangana రైతాంగం కోసం, telangana నిరుద్యోగుల కోసం అన్నది నువ్వు ఎప్పుడు కూడా మరవద్దు. అధికారం ఉన్నా లేకపోయినా, సీట్లు ఉన్నా సీట్లు రాకపోయినా బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు కూడా రైతాంగ పక్షాన్నే నిలుస్తుంది, రైతుల కోసమే నిలిచి కొట్లాడుతుంది. కనుక ఇప్పుడైనా నువ్వు కళ్ళు తెరిచి రైతులకు బోనస్ ఇవ్వాలి. మరి రాని రైతులందరికీ కూడా 10,000 రైతు బంధువు కూడా ఇవ్వాలి. మరి అట్లే ఎండిపోయినటువంటి పంటలందరికీ కూడా పంట నష్టం కట్టించాలని డిమాండ్ చేస్తూ ఇది కేవలం 500 రూపాయల ఆరంభంతోనే ఇవాళ స్టార్ట్ అయింది. బిడ్డ నువ్వు ఖబర్దార్, రేపటి నుంచి మాకు వేరే పనే లేదు, రైతాంగ పక్షాన నిలబడతాం, కలబడతాం, నీ గద్దె దిగే వరకు నిన్ను వదలం మేము. నువ్వు బాగా గమనించు, రైతులకు ఏదైతే హామీ ఇచ్చినావో ఆ హామీలు తూచా తప్పకుండా పాటించు. రైతుల కోసం నీవేదైతే మాట చెప్పినావో నువ్వు చెప్పని మాటల్ని మేము అడగడం లేదు, నువ్వు చెప్పినటువంటి మాటలనే మేము ఇవాళ డిమాండ్ చేస్తున్నాం. నువ్వు రేవంత్ రెడ్డి నువ్వు నిజంగా కూడా అయ్యకు అబ్బకు పుడితే ఏదైతే telangana రైతాంగానికి ఇస్తున్నా రైతు బంధు 15,000, మరి రైతు బీమా లాకటివి అమలు చేయాలి. అట్లే రైతులకు 24 గంటల ఉచిత కరెంట్ ఇస్తాను. మరి ఇవాళ బీజేపీ కానీ మీరు కానీ అధికారంలోకి వస్తే మోటార్లకు మీటర్లు పెట్టే ప్రమాదం కూడా ఉంది. వాళ్ళ రైతాంగం కూడా గమనించాలి. బీఆర్ఎస్ పార్టీ పక్షాన నిలుస్తేనే మరి మీ బతుకులు బాగుపడతాయి అనేది కూడా రైతాంగం కూడా గమనించాల్సిన అవసరం ఉంది. రైతుల పక్షాన ఇది ఆరంభంగా, ఈ ఆరంభ సూచకంగానే ఈ రోజు చేస్తున్న నిరసన కార్యక్రమాలు, ఎలాంటి కార్యక్రమాలకైనా బీఆర్ఎస్ పార్టీ సిద్ధపడుతుంది. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, రైతులకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయి. జై telangana.
జై telangana.